హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక కొత్త రెసిపీతో వచ్చా. ఈసారి కూడా బిర్యానీ కాదు, ఫ్రెంచ్ ఫ్రైస్ కాదు. ఏంటో తెలుసా? Baked oats with blueberries. అవును, మీరు విన్నది నిజం. ముందుగా ఒక రైపన్ బనానా తీసుకొని దాన్ని స్మాష్ చేసి మ్యాష్ చేయండి. ఇప్పుడు ఎగ్స్ బ్రేక్ చేసి మిక్స్ చేయండి. ఇది మిశ్రమాన్ని బైండింగ్ చేయడమే కాదు, మన ఓపికను కూడా టెస్ట్ చేస్తుంది. ఇప్పుడు ఓట్స్, మిల్క్, వెనిలా ఎసెన్స్ వేసి బాగా కలపండి. వాసన బాగుంటుంది కానీ టేస్ట్ బాగుంటుందా చూద్దాం. వెనిలా ఎసెన్స్ వేసాక ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ బేకింగ్ పౌడర్ వేసి బాగా మిక్స్ చేయండి. అండ్ బ్లూబెర్రీస్ వేసి కలపండి. బ్లూబెర్రీస్ ఆరోగ్యంగా ఉంటాయి కానీ వీటి రేట్లు చూసి మన మనసు అస్సలు ఆరోగ్యంగా ఉండదు. ఇప్పుడు అసలు సమయం. బేకింగ్ ట్రే లేదు కానీ నమ్మకాన్ని వదలొద్దు. కొంచెం క్రియేటివిటీ వాడి అలూమినియం ఫాయిల్తో కప్పులా ఫోల్డ్ చేసి ట్రేలా మార్చేయండి. క్రియేటివిటీ అట్ it peaks కదా. తర్వాత ఈ మిక్స్చర్ అంతా మనం చేసుకున్న అలూమినియం ట్రేస్లోకి వేసి ప్రీహీట్ చేసిన ఓవెన్లో వన్ ఎయిటీ డిగ్రీస్ వద్ద ట్వంటీ ఇరవై నిమిషాలు బేక్ చేయండి. బేకింగ్ కంప్లీట్ అయిందా లేదా అలా టెస్ట్ చేయాలంటే మనం ఒక టూత్ పిక్ కానీ ఫోర్క్ కానీ దాంట్లో గుచ్చి చూస్తే అది క్లీన్గా రావాలి. మా కాలేజీలో ఒక కుకింగ్ వర్క్షాప్కి వెళ్ళా. అక్కడ ఒక ప్రొఫెషనల్ చెఫ్ వచ్చి మా ముందు ఈ బేక్డ్ ఓట్స్ రెసిపీ చేసి చూపించారు. అప్పుడు తిన్నాం. అబ్బా, టేస్ట్ అయితే ఏ రేంజ్లో ఉందో చెప్పలేను. ఇప్పుడు మన ఛాన్స్. ఈ ఆ రోజు నేర్చుకున్న ఈ రెసిపీ ఇంట్లో ట్రై చేయబోతున్నాం. రిజల్ట్ ఏమవుతుందో చూద్దాం. మీరు ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.